क्या रे ప్రిన్స్ కపాడియా, తూ ప్రిన్స్ కపాడియా, ప్రిన్స్ కపాడియా. నేను పుట్టిన దగ్గర నుండి ఎన్నో పాల ప్యాకెట్లు వాడానులే గానీ ఇలాంటి పాల ప్యాకెట్ ని లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. అదే మన రైతన్న మిల్క్ డైరీ. రెండు పాల ప్యాకెట్లను తీసుకొని వచ్చాను రైతన్న మిల్క్ డైరీ నుంచి. ఇవి ప్యూర్ గేదె పాలు అనమాట. ఈ బ్రాండ్ చాలా బాగుంటుందని చెప్పి చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తూ ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం దీన్ని ట్రై చేస్తూ ఉన్నాను. దీంతోనే ఈ రోజు టీ పెట్టుకుంటూ ఉన్నాను. ఇది తాగి బాగుంటే బాగుందంటాను, బాగోలేకపోతే బాలేదని చెప్తాను. జెన్యున్ రివ్యూ ఇస్తాను. ఇది రైతన్న మిల్క్ డైరీ బఫెల్లో మిల్క్ అని చెప్పి ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియం గా ఉంది. అసలు ఇలా టచ్ చేస్తుంటే మీకు వీడియోలో తెలియకపోవచ్చు, ఒకసారి మీరు కూడా పాల ప్యాకెట్ కొని చూడండి. ఇలా టచ్ చేస్తుంటే ఆ చిక్కదనం ప్యాకెట్ బయటే తెలుస్తూ ఉంది. ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ ని ఆల్రెడీ చించి ఇలా టీ తయారు చేస్తూ ఉన్నాను. అసలు ఎంత చిక్కగా, ఏదో బాదం పాలు లాగా, క్రీమ్ లాగా అంత చిక్కగా ఉంది. చుక్క క్రీమ్ కూడా వీటిలో నుంచి తీయకుండా తీసిన పాలు తీసినట్టు ప్యాకింగ్ చేసి ఫ్రెష్ గా మనకు అందిస్తూ ఉన్నారు ఈ రైతన్న మిల్క్ డైరీ వాళ్ళు. చిక్కనైన, స్వచ్ఛమైన, వెచ్చనైన, కమ్మనైన మన రైతన్న మిల్క్ డైరీ బఫెల్లో మిల్క్ తో రెండు గ్లాసుల టీ అన్నది చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ టీ తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఈ చిక్కదనం చూడండి, సైడ్ లో గ్లాస్ కి కూడా అతుక్కుంటుంది, అంత తిక్కుగా ఉంది పాలు. స్మెల్ కూడా అదిరిపోతుంది. నిజంగా చాలా చాలా తిక్కుగా ఉంది, చాలా ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఆ క్రీమ్ అన్నది ఒక్క చుక్క కూడా తీయలేదు కాబట్టి ఆ చిక్కదనం అన్నది తాగుతుంటే తెలుస్తూ ఉంది. ఇది రైతన్న మిల్క్ డైరీ వారి పాల ప్యాకెట్ తో తయారు చేసినటువంటి టీ. ఇది స్వచ్ఛమైనటువంటి గేదె పాలు. గేదె పాలు అంటే రేట్ ఎక్కువ ఉంటాయేమో అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మనం డైలీ కొనే పాల ప్యాకెట్ హాఫ్ లీటర్ ఏ రేట్ ఉంటుందో మన రైతన్న మిల్క్ డైరీ వారి దగ్గర కూడా అదే రేట్లకు దొరుకుతుంది. రేట్లు ఏమి ఎక్కువ ఏమి ఉండవు కాబట్టి మీరు రేటు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఫ్రెష్ పాలు, గేదె పాలు, క్రీమ్ తీయనటువంటి ఒక చిక్కటి చక్కటి టీ తాగాలంటే ఖచ్చితంగా మన రైతన్న మిల్క్ డైరీ వారి పాలని వాడాల్సిందే. కేవలం పాలు మాత్రమే కాకుండా మన రైతన్న మిల్క్ డైరీ వారి దగ్గర కుండ పెరుగు, బకెట్ పెరుగు, నెయ్యి, పన్నీరు, జున్ను, కూల్ డ్రింక్స్, బాదం పాలు, లస్సీ ఇలా ఎన్నో రకాలైనటువంటి ఫ్రెష్ ఐటమ్స్ తక్కువ ప్రైస్ లోనే దొరుకుతాయి. మరి ఈ రైతన్న మిల్క్ డైరీ ప్రోడక్ట్స్ మనం ఎలా పొందాలి అంటే ప్లే స్టోర్ లోకి వెళ్ళి రైతన్న మిల్క్ డైరీ యాప్ ని మనం ఇన్స్టాల్ చేసుకొని ఆ యాప్ ద్వారా మనం బుక్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ ని రకరకాల బంపర్ ఆఫర్లు కూడా ప్రతి రోజు కూడా ఇవ్వటం అన్నది జరుగుతూ ఉంది. లేదు డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేయాలనుకుంటే మన గుంటూరులో ఉన్నటువంటి కొరిటిపాడు చంద్ర మెస్ ఎదురుగా ఫస్ట్ స్టోర్ ఉంది. సెకండ్ స్టోర్ వచ్చేసి నల్ల చెరువు జీరో లైన్ ఆపోజిట్ లో వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఇంకొక స్టోర్ ఉంది. మూడో స్టోర్ వచ్చేసి మన ఏటుకూరి గ్రామం మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. కాబట్టి తప్పకుండా రైతన్న మిల్క్ డైరీ వాడి ప్రోడక్ట్స్ ని మీరు వాడాలి అంటే ప్లే స్టోర్ లోకి వెళ్ళి వెంటనే యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. చిక్కటి చక్కటి పాలు తక్కువ ప్రైస్ కి పొందేయండి. ఉదయాన్నే టీ తాగితే నా సమ్మలోరి కిల్లా ఆ టేస్టే వేరుంటది, సమ్మగా ఉంటది. మళ్ళీ కలుద్దాం, బాయ్. యాప్ ని ఇన్స్టాల్ చేసుకోవటం మర్చిపోకండి.